స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న గుండెనిండా గుడిగంటలు సీరియల్కి ప్రేక్షక ఆదరణ లభించడంతో మంచి టీఆర్పీ రేటింగ్తో కొనసాగుతుంది. ఈ సీరియల్లో హీరోయిన్గా మీనా అలియాస్ amulyagowda తన గ్లామరస్ నటనతో మెప్పిస్తోంది. కార్తీకదీపం సీరియల్తో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన ఈ కన్నడ బ్యూటీ gundeninda gudigantalu serial ద్వారా తన యాక్టింగ్తో అందరి హృదయాలను గెలుచుకుంది. ఈ సీరియల్లో బాలు మరియు మీనాల జోడీ చాలా తక్కువ సమయంలోనే తెలుగు ఆడియన్స్కి విపరీతంగా నచ్చేసింది. వీళ్ళిద్దరి మధ్య కూడా కెమిస్ట్రీ బాగా వర్కౌటంతో సీరియల్కి కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అయితే ప్రస్తుతం amulyagowda గురించి ఒక న్యూస్ నెట్టింట వైరల్ అవుతుంది. అది ఏమిటి అంటే, గుండెనిండా గుడిగంటలు సీరియల్ నుంచి మీనా త్వరలో తప్పుకోబోతుంది అంటూ, తన ప్లేస్లో మరొక హీరోయిన్ ఎంట్రీ ఇవ్వబోతుందంటూ చాలా వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ న్యూస్ తెలిసిన ఈ సీరియల్ ఫ్యాన్స్ అందరూ కూడా మీనాని తప్ప ఈ సీరియల్లో మరొక నటిని ఊహించుకోలేము, మీనాని ఈ సీరియల్లో కంటిన్యూ అవ్వాలి, లేదంటే ఈ సీరియల్ చూడాలని అనిపించదు, బాలు పక్కన మరొక నటిని ఊహించుకోలేము అంటూ ఫ్యాన్స్ అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి ఇది నిజమా కాదా అనేది మనకి కొన్ని రోజుల్లో తెలుస్తుంది. మరి మీరు కూడా గుండెనిండా గుడిగంటలు సీరియల్లో ఈ సీరియల్లో మీనాన్ని కంటిన్యూ అవ్వాలని మీరు కూడా కోరుకున్నట్లయితే ఎస్ అని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మీనా గురించి కొన్ని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. త్వరలోనే తను పెళ్లి చేసుకోబోతుంది అంటూ, అందుకే సీరియల్ నుంచి కొంతకాలం గ్యాప్ తీసుకుంటుంది అని కూడా చాలా వార్తలే వినిపిస్తున్నాయి. మరి ఈ సీరియల్లో మీనా యాక్టింగ్ పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ సీరియల్లో మీనా యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.